Akashvani Warangal కేంద్రం.
కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమం.
శ్రోతలు రేడియో కిసాన్ దినోత్సవం సందర్భంగా జాతీయ మరియు రాష్ట్ర స్థాయిలో అవార్డులు పొందినటువంటి అభ్యుదయ రైతులతో పరిచయ కార్యక్రమం వింటారు. కార్యక్రమంలో పాల్గొంటున్న రైతులు పులి సంపత్ కుమార్ గారు, ఒగ్గు సిద్ధులు గారు, సూరినేని జనార్దన్ రావు గారు. పరిచయకర్త మోటె చిరంజీవి.
రేడియో కేంద్రంలో కిసాన్ వాణి కార్యక్రమం ద్వారా రైతులకు అనేక కార్యక్రమాలను కూడా అందిస్తూ ఉన్నది. రేడియో కిసాన్ దివాస్ సందర్భంగా మనం ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఆకాశవాణి వరంగల్ కేంద్రం ద్వారా ఈ కార్యక్రమము జరుపుకుంటా ఉన్నాము. మరి ఫిబ్రవరి పదిహేనవ తేదీన రేడియో కిసాన్ దివాస్ అనేటువంటిది మనము జరుపుకుంటుంటాం. అయితే ఈ ఫిబ్రవరి పదిహేనవ తేదీన జరుపుకునేటువంటి కిసాన్ దివాస్ విషయానికి వస్తే ఎంతోమంది రైతులందరినీ కూడా మనం ఒక్క దగ్గరికి చేర్చి వారు చేసినటువంటి కృషిని గుర్తించి వారికి సన్మాన కార్యక్రమాలు అనేటువంటివి చేస్తూ ఉండడం అనేటువంటివి జరుగుతుంది. రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి అందరూ కూడా ఆర్గానిక్ అంటే సేంద్రియ వ్యవసాయము, అదేవిధంగా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో అధునాతన పద్ధతులు ఉపయోగించి వ్యవసాయాన్ని చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా ఈ కిసాన్ దివాస్ సందర్భంగా మనకు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో పలు అవార్డులు పొందినటువంటి ముగ్గురు రైతులు ఉన్నారు మన ఆకాశవాణి వరంగల్ కేంద్రం మన స్టూడియోలో. మరి వారిని అడిగి వారు ఏ విధంగా పంటల యొక్క సాగుబడి చేస్తూ ఉన్నారు, ఏ విధంగా అధిక దిగుబడి సాధిస్తూ ఉన్నారు, ఏ విధంగా వారు వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ వారి యొక్క కుటుంబానికి, వారికి, వారి యొక్క ఆర్థిక ప్రగతికి ఏ విధంగా దోహదపడుతుంది అనేటువంటి విషయాలను గురించి వారి మాటల్లో విందాం. ముందుగా జాతీయ రాష్ట్ర స్థాయిలో పలు అవార్డులు పొందినటువంటి ఆర్గానిక్ ఫార్మింగ్, అదేవిధంగా పౌల్ట్రీ ఫామ్ చేస్తూ ఎంతో మంది రైతులకు ఆదర్శప్రాయులుగా ఉన్నటువంటి పులి సంపత్ కుమార్ గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం అండి పులి సంపత్ కుమార్ గారు.
నమస్కారం అండి.
మరి మరొక యువ రైతు, వీరు ఆర్గానిక్ ఫార్మింగ్ లో గో ఆధారిత వ్యవసాయమే ప్రత్యేకంగా చేపడతా ఉన్నారు. వీరు కూడా రాష్ట్ర స్థాయిలో రెండు ప్రముఖమైనటువంటి అవార్డులు పొందడం జరిగింది. ఒకటి బెస్ట్ ఇన్నోవేటర్ అవార్డు, అదేవిధంగా మరొకటి బెస్ట్ ఫార్మర్ అవార్డు కూడా పొందడం అనేటువంటి జరిగింది. మరి వారు ఇట్కాలపల్లి గ్రామము, జనగామ జిల్లా నుంచి ఒగ్గు సిద్ధులు గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే సార్.
మరి మరొక రైతు గత నలభై ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయమే చేస్తూ అధిక దిగుబడి సాధిస్తూ రాష్ట్ర స్థాయిలో సేంద్రియ వ్యవసాయము చేస్తూ ఇప్పటికీ కూడా వ్యవసాయం అంటేనే తన ప్రాణంగా భావించేటువంటి మరొక రైతు సూరినేని జనార్దన్ రావు గారు జయశంకర్ భూపాలపల్లి జిల్లా రంగాపురం గ్రామం నుండి వారు ఇచ్చేశారు. వారికి కూడా నమస్కారం అండి.
నమస్తే.
మరి సంపత్ కుమార్ గారు, మీరు ధర్మసాగర్ మండలం రాపాకపల్లె గ్రామంలో ఈ నాటుకోళ్ల పెంపకంతో పాటు ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా మీరు చేస్తూ ఉన్నారు. ముందుగా మనము ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేటువంటిది మీరు ఏ విధంగా చేపడుతున్నారు, ఎప్పటి నుంచి చేపడుతున్నారు?
నేను రెండు వేల పదిహేను నుండి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నానండి. నేను అంతకుముందు ఒక ప్రముఖ టెలికాం కంపెనీలో మేనేజర్గా చేసేవాడిని. జాబ్ పోయినాక ఏం చేయాలని ఆలోచించినప్పుడు మాది వ్యవసాయ ఆధారిత కుటుంబం కాబట్టి నాకు కొంచెం సైట్ అండి. ఆ సైట్ విషయంలో కూడా నేను వ్యవసాయం చేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి నేను అప్పుడప్పుడే గో ఆధారిత వ్యవసాయము జెడ్బిఎన్ఎఫ్ ప్రాచుర్యంలోకి వస్తున్న సందర్భంలో వరంగల్లో నా గురువు గారు గడ్డం అశోక్ అని ఉంటారండి, తొర్రూరు దగ్గర సోమారంలో. తన దగ్గర నేర్చుకున్నాను. నేర్చుకొని నేను చదువుకున్నాను కాబట్టి కెమికల్స్ కొట్టడంలో ఎటువంటి నష్టాలు జరుగుతున్నాయని ఆ కెమికల్ లేబుల్స్ చదివినప్పుడు చాలా బాధేసింది. కెమికల్ వ్యవసాయం చేయడం వల్ల ఎన్ని అనారోగ్యాలు వస్తున్నాయి, క్యాన్సర్స్ వస్తున్నాయి, చిన్నపిల్లలకు ఎదుగుదల లేదన్న ఒక దృక్పథంతో దాని మీద స్టడీ చేసి అప్పుడే నేను సేంద్రియ వ్యవసాయం గురించి తెలుసుకొని తిరుపతిలో మన సుభాష్ పాలేకర్ గారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అప్పుడు ట్రైనింగ్ ఇస్తే అక్కడ నాలుగు రోజులు ట్రైనింగ్ కూడా తీసుకున్నానండి. తీసుకొని వచ్చి ఇంకా నేను వ్యవసాయం స్టార్ట్ చేసిన. గోఆధారిత వ్యవసాయానికి కావాల్సింది ఒక గోవు అండి. ఒక్క గోవు ఉంటే మనము ముప్పై ఎకరాల వ్యవసాయం చేయొచ్చు. ఆ గోవుతో వచ్చే మూత్రము పేడ ఏదైతుందో మనకు వ్యవసాయానికి అనుగుణంగా మారి అది యూరియా కానీ ఇప్పుడు కెమికల్లో డిఏపి ఎట్లయితే వేస్తామో దానికి బదులుగా మనం జీవామృతము, ఘనజీవామృతము తయారు చేసుకొని దుక్కికి కానీ పొలానికి కానీ పారివ్వడం జరుగుతుందండి. దాంతో మనకు భూమి లోపట ఎర్రలు పుట్టుకొస్తాయి. మనకు కావలసిన క్రిమికీటకాలు పుట్టుకొస్తాయి. అంటే మిత్ర పురుగులు ఉంటాయి. ఆ మిత్ర పురుగులు మనకు భూమిలో నుండి గుల్లపారడం వల్ల అనేకమైన వేలాది వేలు కోట్లాను కోట్ల మిత్ర పురుగులు మనకు భూమిలో నుండి వస్తాయండి. ఇవే వాటి విసర్జనతోటి పంటకు పోషకాలుగా అవుతాయి. ఏదైతే ఎన్పీకే అంటామో మనము, ఆ ఎన్పీకే వీటి ద్వారా మనకు దొరుకుతుందండి. ఈ వ్యవసాయం చేసేందుకు మనకు దేశీయ ఆవు కావాలి. దేశీయ ఆవు ఒక్కటి తీసుకొచ్చుకుంటే మనము ఈ వ్యవసాయాన్ని సంతృప్తికరంగా సక్సెస్ఫుల్గా మంచిగా చేసుకోవచ్చండి.
ఎన్ని ఎకరాలలో మీరు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేటువంటి చేస్తున్నారు?
నేను రెండు ఎకరాలు మామిడి తోట ఉందండి, ఎకరం పొలం ఉంది. ఈ మూడు ఎకరాలలో నేను చేస్తున్నానండి. ఇప్పుడు మొదటి నుండి కూడా ఏదైతే హార్టికల్చర్ వాళ్ళు మనకు మామిడి తోట పెట్టించిందో, మామిడి తోటకి ఇంత మటు కూడా కెమికల్ లేకుండానే ఆవులది ఏదైతే మనకు జీవామృతము, ఘనజీవామృతము, ఒకవేళ ఏమైనా డిసీజెస్ వస్తే వేప కషాయంతో స్టార్ట్ చేసుకొని దాన్ని మనము అగ్ని అస్త్రంతో ఎండు చేసుకుంటాను. ఎటువంటి రోగాలు రాకుండా కూడా మామిడిని అధిక దిగుబడిలో తీసుకుంటూ నేచురల్ గా పండించినాం కాబట్టి మనకు కాతా పూత మంచిగున్న దశలో సస్యరక్షణ చర్యలు తీసుకుంటే గనక మనకు మంచిగా వస్తుంది ఖాతా. తర్వాత రేటు కూడా అధికం వస్తుంది, ఎందుకంటే కెమికల్ అయ్యాం కాబట్టి కాయ కూడా మనకు తొందరగా పాడు కాదండి.
మరి ఈ గో ఆధారిత వ్యవసాయం చేస్తూ అవార్డులు పొందినటువంటి మరొక యువ రైతు సిద్ధులు గారు ఒక గ్రామంలో వ్యవసాయం చేస్తూ ఎంతో మంది యువ రైతులకు మీరు ఆదర్శప్రాయులుగా ఉన్నారు. ఈ గో ఆధారిత వ్యవసాయం చేయాలని ఎట్లా అనిపించింది, ఎందుకు అనిపించింది, ఏ విధంగా చేస్తున్నారు?
సార్, ప్రతి ఒక్క గో ఆధారిత రైతు ఏం చేస్తాడంటే ఇంతకుముందు ఏదో ఒక సమస్యతో కొట్టుమిట్టాడిండు. ఆ సమస్యలు తీర్చుకోవడానికి నానా ప్రయత్నాలు చేసారు. నాకు రెండు వేల పద్నాలుగులో కంటి చూపు అనేది మందగించింది. ఆ సమయంలో సరోజిని కంటి హాస్పిటల్కి వెళ్ళాను నేను. వాళ్ళు ఒక ఆరు నెలలు ఏడు నెలలు ట్రీట్మెంట్ చేసిన తర్వాత వంద వంద శాతం నీ కంటి చూపు పోతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ టైం నుంచి నేను చాలా ప్రయత్నాలు చేసిన, కంటి చూపు ఎట్లా వస్తుంది ఏం సంగతి అని వెతుకుతున్న సందర్భంలో గో ఆధారిత వ్యవసాయం అనేది నాకు కంటపడ్డది. దాని తర్వాత గో ఆధారిత వ్యవసాయానికి సంబంధించిన కొన్ని పుస్తకాలు తీసుకొని చదివి అందులో కొంతమంది రైతుల ఫోన్ నంబర్లు ఉంటే వాళ్ళ ఫీల్డ్కి పోయి వాళ్ళ ఫీల్డ్ విజిట్ చేసి వాళ్ళ అనుభవాలు తీసుకొని నేను గో ఆధారిత వ్యవసాయం చేయడం జరిగింది. ఆ గో ఆధారిత వ్యవసాయంతో పాటు మొదటి సంవత్సరమే ఒక పది రకాల దేశీ వరి విత్తనాలను సేకరించి పంట పండించి ఆ పంటను తినడం జరిగింది. ఒక సంవత్సరం లోపే నా కంటి చూపు పోతుంది అనుకున్న నా కంటి చూపు మెరుగైంది. నేను కంటి అద్దాలు కూడా వాడటం మానేసిన.
అంటే ఇప్పుడు మీరు గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారు, ఎన్ని ఎకరాలలో చేస్తున్నారు, ఏ ఏ పంటలు అనేటువంటివి పండిస్తున్నారు?
నేను మొదటి సంవత్సరం పది రకాల దేశీ విత్తనాలు చేసిన. నాకు మూడున్నర ఎకరాల భూమి ఉన్నది, ఊరు పక్కనే ఉంటుంది. ప్రస్తుతం అయితే ఒక యాభై రకాల దేశవాళీ వరి విత్తనాలు చేస్తున్నా. వాటిని డెవలప్ చేసి సంరక్షిస్తున్నా. వాటితో పాటు వరిలో ఎట్లుంటుందంటే నేను గోదా ఆధారిత వ్యవసాయంలో చేస్తున్నా, నా కంటి చూపు మెరుగైందని చెప్పడంతో నా పంట పెట్టకముందే బియ్యానికి అడ్వాన్స్ ఇచ్చేవాళ్ళు. అంత డిమాండ్ ఉంటుంది నా పంటకు. వాటితో పాటు ప్రస్తుతం ఒక మూడు సంవత్సరాల క్రితం కొబ్బరి చెట్లు పెట్టినా అవి కూడా ఆరోగ్యంగా చాలా బాగున్నాయి.
అంటే ఇప్పుడు మీరు చేసేటువంటి వ్యవసాయ పంటలు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో ఏ విధంగా చేపడతారు, ఎన్ని గోవులు ఉన్నాయి, దాని నుండి ఏ విధంగా మీరు సేంద్రియ ఎరువులను తీయడం అనేటువంటి జరుగుతుంది?
గో ఆధారిత వ్యవసాయం అంటేనే మనం బయట ఏది షాప్లో కొనుక్కొచ్చుకోకుండా బాయికాన్నే అన్ని కషాయాలు అవన్నీ తయారు చేసుకొని చేయడమే గో ఆధారిత వ్యవసాయం. అందులో ఘనజీవామృతం, ద్రవజీవామృతం, ఆవు మూత్రంతోనే రకరకాల కషాయాలు, నీమాయిలు, నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, దశపరిక కషాయం ఇలాంటివి తయారు చేసి పంటలకు వాడతాము. వాటితో పాటు పాల ఇంగువతో కూడా పంటలు పండిస్తాము. ఈ ఆవుతో ఇంకో ప్రయోజనం ఏంటంటే ప్రతి వారు ఏం చేస్తారంటే ఆవు పాలు అంటే నాటు దేశీయ ఆవు పాలు పిండి కేంద్రంలో పాలు పోస్తుంటారు. నేను అట్లా కాకుండా నెయ్యి తయారు చేసి విక్రయిస్తున్నా.
నెయ్యి తయారు చేసి విక్రయిస్తున్నారు. అంటే ఇక్కడ ముఖ్యంగా ఈ గో ఆధారిత వ్యవసాయం వల్ల, రసాయన వ్యవసాయం వల్ల మీరు రెండు చూసే ఉన్నారు. ఏది మీకు ఎక్కువ పెట్టుబడి లేకుండా, ఎక్కువ ఖర్చు లేకుండా మీరు వినియోగించడం అనేటువంటి జరుగుతుంది?
నిజం చెప్పాలంటే గో ఆధారిత వ్యవసాయంలోనే ఖర్చు ఎక్కువ రసాయనాల కంటే. ఎందుకు అంటే మనం ప్రతి ఒక్కటి తయారు చేసుకోవాలి. గో ఆధారిత వ్యవసాయంలో కలుపు సమస్య చాలా ఎక్కువ ఉంటుంది. అదే కెమికల్ వాళ్ళకు ఒక ముగ్గురు నలుగురు అయితే ఒక ఎకరం కలుపు తీయొచ్చు. అదే గో ఆధారిత వ్యవసాయంలోనైతే ఒక ఇరవై మంది దాకా కలుపు తీయడానికి ఉంటుంది. కాకపోతే గో ఆధారిత వ్యవసాయం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కుటుంబ సభ్యులు కలిసి చేసుకునే పని. ఇంకొకటి ఖర్చులు ఎక్కువైనా కూడా మనకు మిగిలేది ఏంటంటే కెమికల్ చేసే వాళ్ళే కేజీ యాభై రూపాయల బియ్యం పోతున్నాయి. అదే గో ఆధారిత వ్యవసాయంలో రిస్క్ ఉన్నా సరే వాటి ఎనభై రూపాయలు నుండి తొంభై వంద ఇట్లా కేజీ పోతున్నాయి.
మరి మరొక రైతు, గత నలభై ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు జనార్దన్ రావు గారు ఉన్నారు. మరి ఈరోజు రేడియో కిసాన్ దివాస్, ముఖ్యంగా ఫిబ్రవరి పదిహేను అనేటువంటిది ఈ ఆకాశవాణి ద్వారా నిర్వహించేటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు. దీన్ని భారత ప్రభుత్వం రెండు వేల నాలుగులోనే ప్రారంభించి ఈ కిసాన్ వాణి కార్యక్రమం సందర్భంగా జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది. మీకు కూడా తెలుసు, ఈ రేడియో ద్వారా అనేక మంది శాస్త్రవేత్తలు కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ వాళ్ళు చెప్పేటువంటి సలహాలు, సూచనలు రైతులకు అందించడమే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నది. అయితే మీరు అవార్డు పొందారు, దేనికి అవార్డు పొందారు? అదేవిధంగా ఈ అధునాతన పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తున్నారు, మీరు ఏ విధంగా చేస్తున్నారు?
ఆర్గానిక్ అయితేనేమో మా ఊర్లో అందరికీ మొదలు పెట్టినాం కానీ చాలా మంది ఇప్పటి వరకు చేతలేరు. ఒక వరి అయితే పండిస్తాను నేను, మా ఇంటి మందం తింటాను. పోతే ఆర్గానిక్ చేసేది ఎట్లా తెలుస్తుంది అంటే వట్టి వరి బియ్యం వండితే తెల్లారి వరకు ఇంత పాసిపోయేటట్టు మెత్తబడుతుంది. అదే ఈ ఆర్గానిక్ది అయితే అన్నం మెత్తబడది, తెల్లారినాక మళ్ళా ఈ టైం వచ్చే వరకు కూడా గట్టిగా ఉంటుంది. గట్టిగా చూడొచ్చు. ఎవరికైనా చెప్పి అట్లా ఆర్గానిక్ చేసుడైతే చేస్తాను. నీళ్ళు వారించడానికి తిప్పలు ఉంటే మా ఊళ్ళో ఎక్కువ డ్రిప్పుతోనే వ్యవసాయం కంపల్సరీ, తొంభై ఐదు శాతం డ్రిప్పుతోనే వ్యవసాయం చేసుకుంటాం. ఇప్పుడు కేవీకే కానీ ఇప్పుడు వాళ్ళే మాకు ఏదైనా సజెషన్ ఉంటే చేస్తారు, బాగానే అవుతుంది అంతే. ఇక కరెంటు కానీ ఇది కానీ ఇదే ఇబ్బంది.
అంటే మీరు అధునాతన పద్ధతులు, ఇప్పుడు డ్రిప్ అన్నారు, ఈ డ్రిప్ అనేటువంటి దాన్ని మీకు ఎక్కడ చూశారు? మీ గ్రామానికి ఏ విధంగా తీసుకొచ్చారు? అదేవిధంగా మీ గ్రామంలో ఒక సొసైటీ ఏర్పాటు చేసి వివిధ కార్యక్రమాలు కూడా రైతులకు సంబంధించినవి చేస్తూ ఉంటారు, ఎట్లా చేస్తుంటారు?
ఇప్పుడు డ్రిప్ అనేది ఫస్ట్ మేము ఒక మహారాష్ట్ర టూర్ పోతాను రైతులం ఒక బస్సులో పోతా అంటే ఆడ అంత ఎండాకాలంలో ఇట్లా పచ్చగా ఉన్నది. అరే ఈ చేనుకి ఎండాల ఎట్లా పచ్చగా ఉన్నదని అందరం కలిసి పోయినాం, చూసినాం. పైపుతో నీళ్ళు వస్తానే అని తెలిసింది. అరే ఇట్లా పైపుతో నీళ్ళు అయితే బాగానే ఉంటుంది కదా అని అగ్రికల్చర్ సార్ల దగ్గరికి పోయి అడిగినాం. అడిగితే వాళ్ళు ఇది చెప్పిండ్రు, ఇక్కడ మన స్టేట్లో సబ్సిడీ లేదు, మరి వేరే ఉన్నది కదా అంటే అడిగితే అందరం కలిసి పెట్టుకున్నాం. ఇప్పటి వరకు డ్రిప్పుతోనే బాగా నడిపిస్తాను, డ్రిప్పు, మల్సింగ్ పేపరు.
అయితే ఇప్పుడు మనకు రేడియో కిసాన్ దివాస్ సందర్భంగా ఆర్గానిక్ ఫార్మింగ్తో పాటు అంటే నాటుకోళ్ల పెంపకాన్ని కూడా చేపట్టి ఎంతోమందికి ఆదర్శప్రాయులుగా ఉన్నటువంటి సంపత్ కుమార్ గారు, మీరు ఈ పౌల్ట్రీ ఫామ్ అనేటువంటిది ఏ విధంగా పెట్టారు, దాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటే ఎక్కువ లాభాలు ఆర్జించవచ్చు అంటారు?
మన వ్యవసాయదార కుటుంబాలకి వ్యవసాయ అనుబంధం ఏదైతే ఉంటాయో పరిశ్రమలు, అంటే డైరీ కానీ, కోళ్ళు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ కొన్నైనా మనం పెంచుకోవాలి. ఎందుకంటే వ్యవసాయదారులము మనం పొద్దుగాలు లేసిందంటే ఉండేది బావి దగ్గరనే, మన కుటుంబం అంతా వ్యవసాయంలో ఉంటుంది కాబట్టి ఎవరో ఒకరు ఖచ్చితంగా మన బావి దగ్గర ఉండేట్టుగా చూసుకుంటే గన మనము ఈ నాటుకోళ్ల పెంపకం చేసుకోవచ్చండి. నేను రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఐదున స్టార్ట్ చేసిన, ఇప్పటి మట్టుకు కూడా నడిపిస్తున్నా, అనేక మందికి ట్రైనింగ్స్ ఇచ్చినాను, ఆ శిష్యులను తయారు చేసిన. కానీ ఊరు కోళ్ళు మాత్రమే పెంచుకోవాలి, నాటుకోళ్ళు. దీనికి గాను మన దగ్గర ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు జాగుంటే దాంట్లో ఒక భాగం అంటే ఒక పావు ఎకరం తీసుకొని ఒక నలభై ఇంటూ ఇరవై షెడ్ కట్టుకుంటే నలభై ఇంటూ ఇరవై అంటే ఎనిమిది వందల కోళ్ళు పడతాయండి. పావు ఎకరానికి చుట్టూ మాత్రం కంపల్సరీ ఫెన్సింగ్ వేసుకోవాలండి, లేకుంటే కుక్కలతోటి పిల్లులతోటి ప్రాబ్లం అవుతుంది. అది ఎనిమిది ఫీట్ల హైట్ తోటి ఫెన్సింగ్ వేసుకొని ఈ షెడ్ వేసుకుంటే ఒక లక్షన్నర ఖర్చు వస్తుంది మనకు. అది మన అసెట్, అంటే ఎప్పటికి ఉండేదే. దీంట్లో మనకు ఊర్లలో కోళ్ళు పెంచేటోళ్ళ దగ్గర ఉంటే, ఎందుకంటే ఆ సంతతే దొరుకుతలేదు, పెంచే వాళ్ళు ఉంటే మాత్రం పెద్ద కోళ్లను, చిన్నపిల్లల బదులు పెద్ద కోళ్ళనే రెండు దొరికితే రెండు, మూడు దొరికితే మూడు, నాలుగు ఎన్ని అయితే అన్ని తీసుకొచ్చుకొని ఒక పౌడర్ దొరుకుతుంది బయో బూస్టర్ అని, అది నీళ్ళలో వేసి ఈ కోడిని తలకాయ ముంచకుండా ముంచి తీయాలి. ఎందుకంటే దానికి ఉన్న రోగం కానీ బ్యాక్టీరియా కానీ ఆ వాటర్లో వెళ్ళిపోతుంది. అట్లా ఒక యాభై కోళ్ళు కనుక మనం సేకరిస్తే యాభై కోళ్లకు ప్రతిరోజు మినిమంలో మినిమం అంటే తక్కువలో తక్కువ పది గుడ్లు పెడుతుందండి. నెలకు మూడు వందల గుడ్లు పెడుతుంది. దాంట్లో ఒక నూట యాభై పొదిగేసుకొని నూట యాభై అమ్ముకున్నా కూడా నూట యాభైలో నూట ఇరవై పిల్లలైనా కూడా ఆరు నెలల్లో మనకు ఆరు వందల ఎనభై పిల్లలు తయారైతాయండి. అంటే ఎంత ఉత్పత్తి జరుగుతుంది మన దగ్గర అని చూడండి. ప్లస్ వీటికి కొంచెం మంద పెరుగుతుంటే మనం సస్యరక్షణ చర్యలు వ్యవసాయానికి ఎట్లా తీసుకుంటామో కోళ్ళకు కూడా ఆరోగ్యం జాగ్రత్త ఉండేందుకు కొన్ని టానిక్స్ అవి తీసుకుని మన వెటర్నరీ డాక్టర్ని మన మండల కేంద్రంలో ఉన్న వారిని అడిగితే వాళ్ళు చెప్తారండి. అవి తీసుకొని కనుక చేస్తే ఒక ఆరు నెలల్లో ఆరు వందల పైన కోళ్ళు అవుతాయి. రోజుకు రెండు అమ్ముకున్నా వెయ్యి రూపాయలు ఎటుపోవండి, నెలకు ముప్పై వేలు వస్తాయి. దాంట్లో సగం మన పెట్టుబడి, సగం మన రాబడి. నాటుకోళ్ల విషయంలో ఎంతమంది దీన్ని మన వ్యవసాయ ఆధారితంలో పెంచుకుంటే మనకు అంత లాభం ఉంది. ఎందుకంటే ఒక గొర్రె కానీ ఒక మేక కానీ తీసుకొచ్చి పెంచుకోవాలంటే దాన్ని బయటికి తీసుకుపోవాలి. రెండోది దాని ధర ఎక్కువ. ఈ కోడి ధర అయితే ఐదు వందల రూపాయలు పెడితే మన ఊర్లో దొరుకుతుంది. గుడ్డు మనదే, పిల్ల మన దగ్గరనే పుడుతుంది కాబట్టి ఫార్టీ పర్సెంట్ మనకు మెయింటెనెన్స్, అరవై శాతము మన రాబడి, నలభై శాతం పెట్టుబడి అండి. దీన్ని చేసుకున్న వాళ్ళు మాత్రం మంచిగా హ్యాపీగా ఉంటారండి.
అంటే ఇప్పుడు మీరు నాటుకోళ్ల పెంపకాన్ని మీరు చేపడతా ఉన్నారు. అయితే మీరు దానికి సపరేట్గా వేయకుండా ఈ మామిడి తోటలోనే మీరు పెంచడం అనేటువంటి జరుగుతూ ఉంది. అంటే ఏ విధంగా దానికి మీరు నాటుకోళ్ల పెంపకాన్ని ఈ మామిడి తోటలో పెంచడానికి గల కారణాలు ఏంటంటారు?
నేను ఒకరోజు నాటుకోళ్ళు పెంచుదామని యూట్యూబ్ సెర్చ్ చేస్తున్నప్పుడు నల్గొండ జిల్లాలో బత్తాయి తోటలు ఎక్కువ ఉంటాయండి. ఆ తోటలో ఉన్న ఆయన పెంచి సక్సెస్ఫుల్గా ఫార్మరు తన వివరణ చెప్పిండు. ఆ వివరణ ప్రకారము తోటలున్న రైతులు అదృష్టవంతులండి. తోట ఉంటే చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకొని ఆ తోటలోనే నేచురల్ పద్ధతి అంటే ప్రకృతి సహజ సిద్ధంగా కోళ్ళను పెంచుకుంటే మనకు దానా ఖర్చు ఒక ఇరవై పర్సెంట్ మాత్రమే. అది కూడా ఎందుకు, సాయంత్రం పూట షెడ్లకు పోవాలన్నప్పుడు దానా వేసి కోళ్లను ఎట్లా అలవాటు చేసి పిలిస్తే అట్లా వస్తాయండి. అదే ఇరవై శాతం దానా మనకు చేతి ఖర్చు. తక్కిందంతా కూడా ఈ తోటలో చెట్లకు ఎట్లాగ మనము జీవామృతం ఇస్తాము, పెంట వేస్తాము, ఏమంటారు మనకు వర్మి కంపోస్ట్ వేసుకుంటాం కాబట్టి మిత్ర పురుగులు మనకు భూమిలో పుట్టుకొస్తుంటాయి. ఈ పుట్టుకొచ్చిన మిత్ర పురుగులు ఎర్రలే వాటికి ఆహారం అవుతుందండి. దాంట్లో మనకు ఒక నలభై శాతం దానా ఆదా అవుతుంది. ఒక మూలకు ఏమన్నా గడ్డి పెంపకం పెంచుకొని ఆ గడ్డిని కూడా కట్ చేసి వేసినాం అనుకోండి, అది కూడా మనకు కలిసి వస్తుందండి. దీంట్లో ఏంటంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, సూర్యరశ్మి తగులుతుంది, నాటుకోడి ఆరోగ్యంగా ఉంటుంది, దాన్ని తిన్న మనం కూడా ఆరోగ్యంగా ఉంటామండి. నాటుకోడిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అది పుంజు క్రాస్ చేస్తేనే గుడ్డు పెడుతుంది. ఈ గుడ్డులో ఎక్స్వై క్రోమోజోమ్ ఉంటుంది కాబట్టి ఈ గుడ్డులో జీవం ఉంటుందండి. జీవం ఉన్న గుడ్డు ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, ఆరోగ్యాన్ని కాపాడుతుందండి.
ఇప్పుడు మీరు గుడ్డు అన్నారు. ఈ నాటుకోళ్ల గుడ్డు అనేటువంటిది కూడా బయటి గుడ్ల కంటే ఏ విధంగా ఉంటుంది, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఈ విధంగా ఇప్పుడు కోళ్ళతో పాటు గుడ్డుతో కూడా లాభాలు అనేటువంటివి ఉంటాయి, అవి ఏ మేరకు ఉంటాయి అంటారు?
ఇప్పుడు బయట మనకు ఫారం కోడిగుడ్డు ఏడు రూపాయల నుండి లాస్ట్ ఎనిమిది రూపాయలు ఉంటుందండి. ఈ కోడిగుడ్డు మనము పదిహేను రూపాయల నుండి ఇరవై రూపాయలు అమ్ముకోవచ్చండి. ఇది అంత ప్రొడక్షన్ అయ్యే గుడ్డు కాదండి, అందుకే దీనికి డిమాండ్ ఉంటుంది. ఈ గుడ్డు ఇప్పుడు కొందరు డాక్టర్లు చాలా మంచోళ్ళు అవుతున్నారు, వాళ్ళు కూడా మీకు నేచురల్ గా నాటు కోడిగుడ్డు దొరికితే రోజుకొక గుడ్డు తినండి అని చెప్తున్నారు. ఒక గుడ్డులో పదమూడు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుందండి. నాటు కోడిగుడ్డులేమో ఎక్స్వై క్రోమోజోమ్ ఉంటుంది, వేరే వాటిలలో డబుల్ ఎక్స్ డబుల్ ఉంటుంది వై ఉంటుంది. కాబట్టి ఇది ఆరోగ్యానికి మంచిది. ఈ కోడిగుడ్లు మనము మంచి లాభం రావాలనుకుంటే అంటే పెద్ద కోళ్ళు బ్రీడర్స్ అంటారు. ఈ బ్రీడర్స్ ఒక మూడు వందలు గనక మన దగ్గర ఎదిగితే రోజుకు అరవై గుడ్లు పెడతాయండి. మూడు వందలు అరవై ఇంటూ ముప్పై రోజులు పద్దెనిమిది వందల గుడ్లు పెడతాయి. దీంట్లో సగం మనం పిల్లలు మిషన్ కొనుక్కొని ఇంక్యుబేటర్లో పిల్లలు చేయించినా కూడా తక్కిన సగం మనం అమ్ముకుంటాం కాబట్టి ఒక తొమ్మిది వెయ్యి గుడ్లు అమ్ముకున్నా ఇంటూ పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు ఎక్కడికి పోవండి. ఎట్లా అమ్ముకోవాలని మనం బాధపడేదే లేదు. ఎందుకంటే మనం కోళ్ళు పెంచుతున్నామంటే ఇది మౌత్ పబ్లిసిటీ అని ఇంగ్లీష్లో అంటారు. అంటే ఒకరి నోటి నుండి ఒకరికి తెలుస్తూనే ఉంటది, మన దగ్గరకు వస్తూనే ఉంటారు, తీసుకుంటూనే ఉంటారండి. నాటు కోడిగుడ్లు ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్లకు మనం అమ్ముకున్నామంటే గన మనము మంచిగా బ్రతుకుతామండి.
మరి ఈ విధంగా కూడా ఈ నాటుకోళ్ల ద్వారా కూడా ఆర్థికంగా కూడా అంటే బలపడవచ్చని చెప్తా ఉన్నారు. అయితే మనకు ఈ రేడియో కిసాన్ దివాస్ లో భాగంగా ఈ కిసాన్ వాణి కార్యక్రమం ద్వారా అనేక కార్యక్రమాలను కూడా మనకు అందిస్తూ ఉన్నాము. ఈ కిసాన్ వాణి ప్రతినిధులను గ్రామాలకు పంపించి రైతుల యొక్క రైతుల యొక్క అనుభవాలను, సమస్యలను రికార్డ్ చేసి ప్రసారం చేయడం, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు ఇక వారి యొక్క సలహాలు, సూచనలు రేడియోలో ప్రసారం చేయడం, వాటిని విన్నటువంటి రైతులు కూడా వ్యవసాయం అధికంగా దిగుబడి రావడానికి కూడా వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. సిద్ధులు గారు, మీరు ఈ గో ఆధారిత వ్యవసాయంలో ఏ పంటలు అంటే ఎటువంటి పంటలు అనేటువంటి ఎక్కువగా పండిస్తున్నారు?
గో ఆధారిత వ్యవసాయంలో నేను మొదటి నుంచి వరికి ప్రాముఖ్యత ఇచ్చిన. ఎందుకంటే మనం రోజు అన్నం తినాలి కాబట్టి బియ్యానికి మంచి డిమాండ్ ఉంది. అందులో భాగంగా మనకు చాలామంది అంటుంటారు గో ఆధారిత వ్యవసాయంలో అసలు దిగుబడి అనేది చాలా తక్కువ వస్తుంది అని అంటారు, కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఈ గో ఆధారిత వ్యవసాయంలో కూడా మనం వేసే నాటు విత్తనాలు ఏవైతే ఉన్నాయో దేశీ విత్తనాలు, అందులో శ్రీవరి పద్ధతిలో పెడితే పెస్టు అనేది కూడా చాలా తక్కువ వస్తుంది, దుబ్బు శాతం ఎక్కువ వస్తుంది. దానితో పాటు దుబ్బు శాతం ఎప్పుడైతే ఎక్కువ వచ్చిందో ఆటోమేటిక్గా మన దిగుబడి అనేది పెరుగుతుంది. దానితో పాటు నత్రజని కోసం అజోల్లాను కూడా వాడుతున్నాం. అజోల్లా వాడడం కూడా మంచి రిజల్ట్ ఇస్తుంది.
అంటే ఇప్పుడు మీరు ఈ గో ఆధారిత వ్యవసాయంతో వరి కాకుండా ఎటువంటి పంటలు అనేటువంటి పండించవచ్చు అంటారు?
ప్రతి ఒక్క పంట పండించవచ్చు. నేను వరితో పాటు ఇంటి వరకు కూరగాయలు వేస్తున్నా, అదేవిధంగా కొబ్బరి చెట్లు పెంచుతున్నా. ఈ కొబ్బరి కూడా గో ఆధారిత వ్యవసాయంలో సాధ్యం కాదు, అసలు దిగుబడి కూడా ఏం రాదు అని చెప్పిర్రు. ప్రస్తుతం అయితే నేను గో ఆధారిత వ్యవసాయంలో కొబ్బరి చెట్లు ఒక నూట ముప్పై కొబ్బరి చెట్లు పెట్టినా. ప్రస్తుతం మూడు సంవత్సరాలు రెండు నెలలు అవుతుంది. ప్రస్తుతం అయితే గెల వేసే దశలో ఉంది.
అంటే ఇప్పుడు ఈ కూరగాయల సాగు అంటున్నారు. కూరగాయల సాగు అంటే మన మనం ఆరోగ్యంగా ఉంటేనే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఎటువంటి రసాయన ఎరువులు వాడకుండా మీరే పండిస్తూ ఉన్నారు. ఏ విధంగా ఉంది కూరగాయల పంటల యొక్క పెంపకం?
కూరగాయల పంటలు కూడా మనం దేశీ విత్తనం వాడితే చాలా బాగుంటుంది. ఆ దేశీ విత్తనాలన్నీ సేకరించి దేశీ విత్తనాలతో గో ఆధారిత వ్యవసాయంలో చేస్తే మంచి ఆరోగ్యం వస్తుంది.
మరి జనార్దన్ రావు గారు, మీరు వ్యవసాయం చేస్తున్నటువంటి తరుణంలో ఎటువంటి పంటలు మీరు ఎక్కువగా వేస్తారు? ఎటువంటి పంటలను మీరు ఎక్కువగా పండిస్తున్నారు?
మేము ఎక్కువ మిర్చి పండిస్తాం సార్. ఆడ మిర్చి బాగా పెడతారు. ఇప్పుడు డ్రిప్పులు కానీ ఈ మిర్చి పంట కూడా ఇక్కడ మార్కెట్ తెచ్చుడు కాకుండా విలేజ్లనే కొనుగోలు చేసేటందుకు ఐటీసీ అనేది ఒకటి పెట్టినాం. ఇక అన్నీ కొనుగోలు చేసి తీసుకుపోతారు.
అంటే ఇప్పుడు మిర్చి పంటను మీరు ఏ విధంగా పండిస్తున్నారు? ఎటువంటి విత్తనాలు వాడుతున్నారు? ఏ విధంగా మీరు ఎరువుల వాడకం కానీ లేదా నీళ్ళ వాడకం కానీ చేస్తూ ఉన్నారు?
నీళ్ళ వాడకము డ్రిప్పుతో కంపల్సరీ. మల్సింగు పెట్టినాము, డ్రిప్పు పెట్టినాము, డ్రిప్పుతోనే ఎరువులు పంపుతాం. కలుపు సమస్య కానీ ఏది మల్సింగ్ వేసినాం కాబట్టి కలుపు సమస్యలు ఉండయి. అది సమస్య డ్రిప్పుతోనే ఎత్తాం కాబట్టి ఆ నీళ్ళ సమస్య కూడా ఏముండదు. కొంత లేబర్ సమస్య మరీ తక్కువ.
అంటే ఇప్పుడు కొన్ని ఎరువులను మనము డ్రిప్ ద్వారా వేసేటువంటి ఎరువులు ఉంటాయి, కొన్ని పైపాటుగా వేసేటువంటి ఎరువులు ఉంటాయి. అంటే ఆ ఎరువుల వాడకం అనేటువంటిది ఏ విధంగా మీరు తగ్గించడం అనేటువంటిది జరుగుతూ ఉంది?
కంపల్సరీ స్ప్రే చేయాల్సిందే. కాకపోతే ఇంతకుముందు మనం భూమిలో బట్టిగా చల్లినప్పుడు బస్తా కావాలి ఎకరానికి, డ్రిప్తోనైతే అరబస్తే ఆ ఒక్క బస్తా చల్లిన దానికన్నా ఎక్కువ పని చేస్తుంది. ఇప్పుడు మనం డ్రిప్తోనైతే ఆ సగం బస్తా సరిపోతుంది.
ఈ మిర్చి పంటతో పాటు ఇంకా ఏ పంటలు అనేటువంటివి మీరు పండిస్తూ ఉన్నారు?
వరి పండిస్తాం. ఇక మా మందం ఒక రెండు ఎకరాలు కంపల్సరీ ఆర్గానికే తింటాం. అంటే బయట మనం ఇచ్చుకుంటాం అంతే.
మరి సంపత్ కుమార్ గారు, ఇప్పుడు మీరు చేసేటువంటి సేంద్రియ వ్యవసాయము అదేవిధంగా పౌల్ట్రీ ఫామ్ అనేటువంటిది మీ కుటుంబానికి ఏ విధంగా ఉపయోగపడుతుందంటారు?
సేంద్రియ వ్యవసాయంలో చేసిన వరి ఏదైతుందండి, ఇప్పుడు సిద్ధులు గారు చెప్పినట్టు దిగుబడి అనేది తక్కువ ఉండదండి. మూడు సంవత్సరాలు మనం కష్టపడితే మూడు సంవత్సరాల తర్వాత భూమి ఏమంటారు సారవంతంగా తయారైపోతుంది.
పెరుగు
ఈ సారవంతంగా తయారైన క్రమంలో కెమికల్ వ్యవసాయం చేసే రైతుల కన్నా ఒక పది శాతం మాత్రమే తక్కువ వస్తుంది తప్ప దిగుబడి రాదనేది ఎక్కడ లేదండి, అదంతా అపోహ. సో పండిన బియ్యం ఏదైతుందో మనం ఎనభై రూపాయల నుండి తొంభై రూపాయల కేజీ అమ్ముకుంటున్నామండి.
ఎక్కువ.
అది పంట అవుతుంటేనే అడ్వాన్స్ గా మనకు బుక్ చేస్తారు, తక్కింది మనం ఇంటి కోసం వాడుకుంటాము. ఇప్పుడు నా ఫామ్ లో కూడా కూరగాయలు పెంచుకుంటాం మా ఇంటి మందము, దాంతో పాటు ఈ పోల్ట్రీ అనేది చేసుకుంటున్నాం. కాబట్టి రైతుకు కావాల్సింది ఇన్కమ్ అండి, అంటే రాబడి రావాలి, అప్పులు లేకుండా బ్రతకాలనేది మెయిన్ సమస్య. ఈ double the income of the farmer కావాలంటే మాత్రము ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ అనేది కంపల్సరీ కావాలండి. వ్యవసాయాన్ని ఒక వ్యవసాయం అంటే వరి పండించుకోవడము, ఇంకొకటి పత్తి పండియడము, మక్క పండియడము కాకుండా మనం రకరకాల పంటలను మన భూమిని అందుబాటులో ఉన్న భూమిని భాగాలుగా చేసుకొని దాంట్లో మనము రకరకాల పంటలను పండించుకుంటేనే ఒక పంట నష్టమైనా కూడా ఇంకొక పంట మీద మనకు లాభం వచ్చి దాంతో మన కుటుంబ వ్యవస్థ మంచిగా ఉంటుందండి. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మనము సేంద్రియ వ్యవసాయం చేసే రైతు దగ్గరికి వస్తే మాత్రము మంచి ఆహారం ఇచ్చి మనం కూడా మరో వైద్యునిలాగా అవుతున్నాము. ఫస్ట్ మన కుటుంబం, తర్వాత మన సంఘం, సమాజం, తర్వాత మన దేశం అండి. ఈ మూడు బాగున్నాయంటే ఆటోమేటిక్గా మన దేశ అభివృద్ధి జరుగుతుంది, దేశం బాగుంటుందండి.
మరి సిద్ధులు గారు, మీకు వ్యవసాయం అనేటువంటిది మీ కుటుంబ అభివృద్ధికి, మీ పిల్లల యొక్క చదువులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
మొదటి నుంచి మాకు ఈ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తే గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాము. అందులో భాగంగా మనం పెద్దలు ఏదైతే చేస్తారో తల్లిదండ్రులు చేసేది పిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళ ఆ క్రమంలో దేశవాళీ విత్తనాలు గో ఆధారిత వ్యవసాయంలో మనం పంట ఎప్పుడైతే తిన్నామో మనం ఆరోగ్యవంతులం అవుతామో. మా పిల్లలకు నాకు ఏ విధంగా అయితే మంచి పేరు వచ్చిందో మా పిల్లలకు కూడా మంచి పేరు వచ్చింది. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే జనగాంలో సైన్స్ కేర్ పెట్టిర్రు. పెట్టినప్పుడు మా అమ్మాయి సిక్స్త్ క్లాస్ చదువుతున్నది. అక్కడ టెన్త్ వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు. కాకపోతే సార్లు ఏం చేశారంటే, నువ్వు దేశీ విత్తనాలు చేస్తున్నావు కదా, మీ అమ్మాయిని పంపించని చెప్పారు. ఆ క్రమంలో ఆ ఎగ్జిబిషన్లో మా అమ్మాయి ఒక పది రకాల దేశీ విత్తనాలు తీసుకుపోయి చూపించినప్పుడు ఎవరైతే న్యాయ నిర్ణేతలు ఉంటారో అన్నీ చూసిన తర్వాత ఈ జూనియర్లో మా అమ్మాయిని సెలెక్ట్ చేసిర్రు. ఆ సందర్భంలో నేను బీపీటీ ఈ ఇలాంటివి రెండు మూడు రకాలు చూసినా కానీ ఈ పది రకాల దేశీ విత్తనాలు నేను ఎక్కడ చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా, నువ్వు సెలెక్టెడ్ అని చెప్పారు.
మరి మీకే విధంగా ఉపయోగపడుతుంది?
జనార్దన్ గారు?
ఈ పంటలు ఇట్లా పండిస్తాను, బాగానే చేసుకుంటాను, బతుకుతాను.
రేడియో కిసాన్ దివాస్ సందర్భంగా మన ముగ్గురు అభ్యుదయ రైతులు మన స్టూడియోలో ఉన్నారు. చక్కటి సమాచారాన్ని కూడా అందించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. వీరు రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఉత్తమ రైతులుగా కూడా ఎంపిక కావడము ఆనందదాయకం. మరి ఆకాశవాణి కేంద్రం ద్వారా రేడియో కిసాన్ దివాస్ సందర్భంగా చాలా అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మన స్టూడియోకు విచ్చేసి తమ యొక్క అభిప్రాయాలను మనతో పాల్పంచుకున్నందుకు గాను ప్రత్యేకంగా వారికి పేరు పేరున ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఇంతవరకు శ్రోతలు రేడియో కిసాన్ దినోత్సవం సందర్భంగా జాతీయ మరియు రాష్ట్ర స్థాయిలో అవార్డులు పొందినటువంటి అభ్యుదయ రైతులతో పరిచయ కార్యక్రమం విన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న రైతులు పులి సంపత్ కుమార్ గారు, ఒగ్గు సిద్ధులు గారు, సూరినేని జనార్దన్ రావు గారు. పరిచయకర్త మోటె చిరంజీవి.
ఈనాటి కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమం సమాప్తం.